ఫ్రాక్ మోడల్ కూడా చూసుకుంటే ఫ్యాన్సీ స్లీవ్స్ అయితే వచ్చేసినాయి. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ స్టైల్లో వస్తుంది. వీళ్ళ దగ్గర ఏంటంటే M, L, X, double X L ఇవి అయితే రెగ్యులర్ సైజెస్. వీళ్ళ దగ్గర ఇన్ కేస్ జంబో సైజెస్ కావాలి అనుకుంటే కూడా స్పెషల్ గా అయితే ఉంటాయి. బ్రాండెడ్ టాప్స్ కావాలి అనుకునే ఇట్లా కూడా ఉంటది అనమాట. కొంచెం ఇండో వెస్ట్రన్ స్టైల్ అట్లాంటి మోడల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ మీకు ఏదైతే స్టాక్ కనిపిస్తుందో ఇదంతా ఒకటే ప్రైస్ రేంజ్ అండి. కొంచెం షార్ట్ వద్దు, లాంగ్ లెంత్ కావాలి అనుకునే వాళ్ళకి కార్డ్ సెట్స్ లో లాంగ్ లెంత్ అండి. ఇది కూడా హై కాలర్ నెక్ వచ్చేసింది అనమాట. మీకు ఈ విధంగా స్ట్రైట్ కట్ ఉండి లాంగ్ లెంత్ వస్తుంది. ఐ లైన్ మోడల్ అయితే వస్తుందండి. ఇది మీకు రేయాన్ లో వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో కదా, రేయాన్ కాటన్ అట్లా వచ్చేసి వస్తుందండి. ఇది top, bottom and dupatta, fancy dupatta వస్తుంది. ఫ్రాక్ మోడల్ లో కావాలి అనుకున్నా కూడా కంప్లీట్ గా కాటన్ అండి. గేరా కూడా చూడొచ్చు. ఇదంతా కూడా హెవీ స్టోన్ వర్క్ లో మీకు జర్దోజీ వర్క్ లో అయితే వచ్చేస్తుంది నెక్ దగ్గర. వైట్ లో కావాలి అనుకున్నా మీకు మల్ చందేరి మల్ కాంబినేషన్ లో రోమన్ సిల్క్ లో కానీ చాలా డిజైన్స్ ఉన్నాయి. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి ఒక న్యూ షాప్ అయితే ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అది కూడా జెన్యున్ హోల్సేల్ షాప్ అండి. కంప్లీట్ గా ఇక్కడ లేడీస్ కి సంబంధించిన ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయి. అంటే మనకి tops, co-ord sets, three piece set అన్నమాట. ఈవెన్ డ్రెస్ మెటీరియల్స్ కావాలి అనుకున్నా కూడా అయితే అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ మీకు టాప్స్ లో స్టార్టింగ్ వచ్చేసరికి just only one twenty five rupees దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోతే అన్ని కూడా ప్రీమియం కలెక్షన్స్ ఉంటాయండి. ఇక్కడ నుంచి చాలా మంది హోల్సేల్ వాళ్ళకు కూడా సప్లై చేస్తారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత జెన్యున్ బెస్ట్ ప్రైజెస్ లో అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. అండ్ క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆలోచన ఉన్నా కూడా ఇక్కడ మీకు మంచి సపోర్ట్ అయితే దొరికిపోతుందండి. వీడియోలో కొన్ని నేను ఏంటంటే అర్థం కావడానికి కొన్ని ప్రైజెస్ స్టార్టింగ్ ఎలా ఉంటాయి, ఎండింగ్ ఎలా ఉంటాయి అని చెప్పి కొన్ని ప్రైజెస్ అయితే రివీల్ చేస్తున్నాను. అండ్ మీరు ఒక్కసారి డైరెక్ట్ గా స్టోర్ కి విజిట్ చేయాలి అనుకుంటే మనకి మదీనాలో దివాన్ దేవిడిలో అయితే లొకేట్ అయి ఉంటుందండి. అంటే మదీనా కమాన్ ఉంటది కదా, ఆ కమాన్ నుంచి లోపలికి రాగానే దివాన్ దేవిడిలోకి ఎంటర్ అవ్వగానే పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. ఆ పోస్ట్ ఆఫీస్ పక్కన లైన్ లో అయితే ఉంటుంది. ఇంకా ఎగ్జాక్ట్ గా చెప్పాలి అనుకుంటే కనుక మదీనా జామ్ జామ్ బజార్ అని కూడా అంటారు. ఒకసారి మీరు విజిట్ చేసి పర్చేస్ అయితే చేసుకోవచ్చు. లేదు మీరు స్టోర్ కి రాలేకపోతున్నాం అనుకున్నప్పుడు ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. మినిమం అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేయాలి. సో ఇట్లా డెలివరీస్ కూడా చూస్తున్నారు కదా, కస్టమర్ అంటే వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇట్లా మీకు డెలివరీ కూడా అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఏదైనా సరే మీకు సైజెస్ మిక్స్ ఉంటుంది, కొన్ని వాటిల్లో బండల్స్ మిక్స్ ఉంటుంది. సో స్టార్టింగ్ అయితే స్ట్రైట్ కట్ అండి. రేయాన్ కాటన్ లో just only one fifty five range నుంచి మీకు చూపిస్తున్నాను. అంటే వన్ ట్వంటీ ఫైవ్ కూడా ఉంటుంది. ఇక్కడ డిస్ప్లే ఉన్నాయి చూపిస్తున్నాను. ఇదైతే మీకు ఫ్రాక్ మోడల్ వస్తుంది. ప్రైస్ కూడా వచ్చేసరికి జస్ట్ ఓన్లీ మీకైతే పడుతుంది only for two naught five rupees మాత్రమే. ఇది కూడా చూడండి only two naught five rupees అండి. ఇట్లా మీకు ప్రతి దాంట్లో ప్యాటర్న్స్ అయితే చాలా ఉంటాయి, ఒకటే రేంజ్ లో చూడొచ్చు. ఇవన్నీ మీకు just only two naught five rupees పడుతుంది. ఇది కూడా చూడండి క్వాలిటీ వైజ్ గా చాలా బాగుంది. విత్ లైనింగ్ తో పాటు వస్తుంది. Just only two twenty five rupees with two డోరీస్ కూడా అయితే ఇచ్చేసారు. చిన్న చిన్న సైజ్ అడ్జస్ట్మెంట్స్ ఉంటే కూడా. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు అండి. ఇది మీకు క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ ఉంటుంది అనమాట. సింపుల్ వీనెక్ ఇచ్చి only for two twenty five rupees అయితే పడుతుందండి. ఇది కూడా చూడండి, చిన్న ఇట్లా పోట్లీ బాల్స్ అయితే ఇచ్చేసారు. పోచంపల్లి ప్రింట్ వస్తుంది. ఈజీగా మీ త్రీ ఫిఫ్టీ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. ఓన్లీ మీకైతే అవైలబుల్గా ఉన్నాయి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి.
అండ్ ఈ ఫ్రాక్ మోడల్ కూడా చూసుకుంటే ఫ్యాన్సీ స్లీవ్స్ అయితే వచ్చేసినాయి. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ స్టైల్లో వస్తుంది. ఓన్లీ టూ ట్వంటీ ఫైవ్ అండి. ఇదైతే మీకు టూ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇంతే కాకుండా వీళ్ళ దగ్గర ఏంటంటే M, L, X L, double X L ఇవి అయితే రెగ్యులర్ సైజెస్. వీళ్ళ దగ్గర ఇన్కేస్ జంబో సైజెస్ కావాలి అనుకుంటే కూడా స్పెషల్గా అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు నేను చూపించే అన్ని కూడా టూ థర్టీ ఫైవ్ రూపీస్లో డిజైన్స్ అండి. చూడండి, ప్యూర్ కాటన్లో ఉన్నాయన్నమాట. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. Only for two thirty five rupees. ఇంకా మీకు హెవీగా కావాలి అనుకుంటే ఇది మీకు టూ నైంటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుందండి. చాలా బాగుంది. ఈజీగా మీరు ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా అయితే సేల్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రిల్స్ అంతా కూడా చూడొచ్చు, మీకు అదే టూ నైంటీ ఫైవ్ రూపీస్ రేంజ్లో. డిజైన్స్ చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇంకా నేను జస్ట్ శాంపిల్స్గానే చూపిస్తున్నాను. ఫ్రాక్ మోడల్స్ కావాలి, స్ట్రైట్ కట్ కావాలి అనుకున్న చూడండి, only two ninety five rupees. ఈ కొంచెం మీకు బ్రాండెడ్ టాప్స్ కావాలి అనుకున్న ఇట్లా కూడా ఉంటుంది అనమాట. కొంచెం ఇండో వెస్ట్రన్ స్టైల్ అట్లాంటి మోడల్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా అవేనండి. కంప్లీట్లీ మీకు కొంచెం వెస్ట్రన్ వేర్ కావాలి, ఇండో వెస్ట్రన్ వేర్ కావాలి, ఫ్యాబ్రిక్ పరంగా చూసుకుంటే చాలా బాగున్నాయండి. ఈవెన్ జంబో సైజెస్ ఇవన్నీ మీకు బిలో త్రీ హండ్రెడ్ రేంజ్లో వచ్చేస్తాయి అనమాట కలెక్షన్స్. ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా చూడండి ఎంత బాగుంది. ఇంత బిగ్ సైజ్ కదా, just only two fifty rupees మాత్రమే పడుతుందండి. ఇవన్నీ అవే కలర్స్, డిజైన్స్ చూడండి. జంబో సైజ్ ఇది మీకు వన్ నైంటీ ఫైవ్ రూపీస్. మీకు సైజ్ వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ అండి. ఇది అంటే మీకు ప్రతి సైజ్ ఏ సైజ్ అయితే పర్ఫెక్ట్ చెప్పామో ఆ సైజెస్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయి. ఇంకా జస్ట్ శాంపిల్స్గా చూపించాను. ఈవెన్ మీకు లాట్ ఆఫ్ స్టాక్ అయితే ఇక్కడ మీకు బండల్స్లో వెరైటీగా ఉంటాయి. కొన్ని వాటిల్లో ఏంటంటే ఒకటే సైజులో కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. ఇట్లా ఇట్లా చూడండి, కలర్ కాంబినేషన్స్ వస్తాయి. కొన్ని వాటిల్లో వచ్చేసరికి మీకు ఒకటే కలర్ ఒకటే డిజైన్లో మిక్స్డ్ సైజెస్ అయితే వస్తాయి. L M, X L, double X L ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట. స్టాక్ కూడా అయితే అప్డేట్ అయిపోతా ఉంటది. సో నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. ఈ సెక్షన్లో కంప్లీట్గా త్రీ పీస్ సెట్లో మీకు పార్టీ వేర్ దొరుకుతుంది. లేదు రెగ్యులర్ వేర్ కావాలి అనుకున్నా, క్యాజువల్ వేర్ కావాలి అనుకున్నా, అండ్ కార్డ్ సెట్స్ కూడా అయితే ఈ సెక్షన్లో ఉంటాయి. కార్డ్ సెట్స్ అన్ని కూడా ఇక్కడ ఉంటాయండి. ఇక్కడ మీకు ఏదైతే స్టాక్ కనిపిస్తుందో ఇదంతా ఒకటే ప్రైస్ రేంజ్ అండి. అంటే just only two ninety five rupees range మాత్రమే. డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తాను, ఎందుకంటే మీకు కూడా ఐడియా రావాలి కదా డిజైన్స్ గురించి. చూడొచ్చు కార్డ్ సెట్స్లో చూసారా, మీకు కాలర్ నెక్ వచ్చేసి బటన్స్ వస్తుంది అనమాట. అండ్ స్లీవ్స్ కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వస్తాయండి. అండ్ బాటమ్ కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ అదే డిజైన్తో అయితే వచ్చేస్తుంది. M to double X L combo set అయితే వస్తుంది. ఓన్లీ ఫర్ మీకు టూ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. అదే రేంజ్లో ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు అనమాట. కొంచెం షార్ట్ వద్దు లాంగ్ లెంత్ కావాలి అనుకునే వాళ్ళకి కార్డ్ సెట్స్లో లాంగ్ లెంత్ అండి. చూడండి ఎంత బాగుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ మీకు టూ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది.
ఇందులో మీకు ఇట్లా బండల్ వైజ్ గా తీసుకోవాల్సింది ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చండి. ఇది కూడా హై కాలర్ నెక్ వచ్చేసింది అనమాట. మీకు ఈ విధంగా స్ట్రైట్ కట్ ఉండి లాంగ్ లెంత్ వస్తుంది, ఏ లైన్ మోడల్ అయితే వస్తుందండి. అండ్ బాటమ్ కూడా అయితే మీకు సేమ్ అదే ప్యాటర్న్ లో ఉంటుంది. ఇది కూడా మీకు M to double X L combo set అయితే వస్తుంది. మీకు కార్డ్ సెట్స్ లో మీకు రెగ్యులర్ సైజెస్ ఏ తీసుకున్నా కూడా just only two ninety nine రూపీస్కి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా అవే. అండ్ ఇన్ కేస్ ఎవరికన్నా జంబో సైజెస్ కావాలి అంటే three X L, four X L, five X L వాళ్ళకి కావాలి అనుకున్నా కూడా కొన్ని ప్యాటర్న్స్ అయితే చూపిస్తున్నాను. ఇది కూడా ఫ్యాబ్రిక్ చూడొచ్చు, చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ ఫ్యాన్సీగా అక్కడక్కడ మీకు ఫాయిల్ మైకా ప్రింట్ కూడా వస్తుందండి. టాప్ ఇప్పుడు నేను చూపించేది త్రీ ఎక్స్ఎల్ చూడండి, లెంగ్త్ వైజ్ ఎంత మీకు లెంగ్త్ ఉందో. అండ్ దీనికి కూడా కాలర్ నెక్ వచ్చి బటన్స్ ఉండి త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వస్తుంది. బాటమ్ కూడా చూడొచ్చండి, బాటమ్ లెంగ్త్ కూడా మీకు త్రీ ఎక్స్ఎల్ అంటే త్రీ ఎక్స్ఎల్ పర్ఫెక్ట్ సైజ్ అయితే ఉంటుంది. ఇది కూడా మీకు కాంబో సెట్ వస్తుంది. అంటే ఎట్లా అంటే three X L, four X L, five X L కలిపి త్రీ సైజెస్ కలిపి ఒక కాంబో సెట్ అయితే వస్తుంది. ఇప్పుడు మీకు చూపించాను కదండి త్రీ ఎక్స్ఎల్. నెక్స్ట్ వచ్చేసరికి ఫోర్ ఎక్స్ఎల్ కూడా చూపిస్తున్నాను. ఇది మీకు రేయాన్లో వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో కదా, మీకు క్వాలిటీ వైజ్గా కూడా పర్ఫెక్ట్ క్వాలిటీ ఉంది. అండ్ సైజ్ కూడా చూడొచ్చు, మీకు ఇది వచ్చేసరికి జస్ట్ ఓన్లీ ఫోర్ ఎక్స్ఎల్ సైజ్లో వచ్చేస్తుందండి. అండ్ బాటమ్ కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది. ఫైవ్ ఎక్స్ఎల్ది కూడా మీకు శాంపిల్స్గా ఇంకొకటి చూపిస్తున్నాను. ఇదైతే మీకు రేయాన్ కాటన్, ఇంకా ఫైవ్ ఎక్స్ఎల్ అంటే పర్ఫెక్ట్ వచ్చేస్తుంది అండి ఫైవ్ ఎక్స్ఎల్. దీనికి వచ్చేసరికి నెక్ దగ్గర ఫ్యాన్సీ ఇట్లా థ్రెడ్లెస్ లాగా ఇచ్చేసారు. త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వస్తుంది. అండ్ టాప్ అండ్ బాటమ్ అండి ఫైవ్ ఎక్స్ఎల్. సో మీకు ఎక్స్క్లూజివ్గా అంటే జంబో సైజెస్లో చూపించాను కదండి, మీకు three X L, four four X L, five X L కలిపి ఏ తీసుకున్నా కూడా మీకు premium collections just only four twenty five రూపీస్కే ఇస్తున్నారు. ఇంకా రెగ్యులర్ సైజెస్ అయితే M L X L double X L ఇట్లా ఫోర్ సైజెస్ కలిపి కాంబో వస్తాయి కదా. ఈ డిజైన్స్ అన్ని కూడా ఆఫర్ ప్రైస్లో just only two ninety nine రూపీస్లో ఇచ్చేస్తున్నారండి. ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, ఇవన్నీ చూడలేం కదా ఒకటే వీడియోలో. జస్ట్ శాంపిల్స్కి అయితే కలెక్షన్ చూపిస్తున్నాను. ఒకసారి మీరు స్టోర్కి విజిట్ చేయొచ్చు, లేదనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. అండ్ కార్డ్ సెట్స్లో చూపించాను కదా, ఇంకొంతమంది ఏం అడుగుతున్నారంటే అంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి తక్కువ రేంజ్లో కూడా అడుగుతున్నారండి కార్డ్ సెట్స్. సో తక్కువ రేట్లో కూడా ఒక కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. మీకు ఇట్లా షార్ట్ లెంగ్త్ టాప్ అయితే వస్తుంది అనమాట. కాలర్ నెక్ ఉండి ఇట్లా బటన్స్ అయితే వస్తాయి. స్లీవ్స్ కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటుంది. ఇదైతే ప్రైస్ వచ్చేసరికి ఆఫర్ ప్రైస్లో just only two twenty five rupees మాత్రమే పడుతుందండి. బాటమ్ కూడా ఈ విధంగా ఉంటుంది. M to double X L combo అయితే వస్తుంది. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం ఏంటంటే స్టార్టింగ్ రేంజ్లో త్రీ పీస్ సెట్లో కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. అంటే డైలీ వేర్కి అట్లా అనమాట. రేయాన్ కాటన్ అట్లా వచ్చేసి వస్తుందండి. ఇది top, bottom and dupatta, fancy dupatta వస్తుంది. Only three ninety five rupees అయితే పడుతుంది. కొన్ని శాంపిల్స్ అనేవి ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను, డిస్ప్లే ఉన్నాయి. ఇది కూడా చూడొచ్చండి, just only three ninety five రూపీస్లో మీకు త్రీ పీస్ సెట్ కలెక్షన్స్ అండి. ఇప్పుడు నేను చూపించే అన్ని కూడా. ఇది కూడా just only three ninety five rupees. Dupatta వచ్చేసరికి అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి, ఓన్లీ త్రీ నైంటీ ఫైవ్.
ఇవన్నీ కూడా మీకు అదే రేంజ్లో వచ్చేస్తాయండి. Only three ninety five. ఈజీగా మీరు ఫైవ్ ఫిఫ్టీ వరకు కూడా అయితే సేల్ చేసుకోవచ్చు ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్స్ అన్ని కూడా. నెక్స్ట్ ఇది చూడండి, ఇంకొంచెం హెవీగా కావాలి, డిజిటల్ ప్రింట్ ఉండాలి, ఫ్యాబ్రిక్ హెవీ ఉండాలి అనుకునే వాళ్ళకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. బాటమ్ అండ్ దుప్పటా అయితే మీకు కాంట్రాస్ట్లో వచ్చేస్తాయి. ఫోర్ ఫిఫ్టీలో కూడా ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇందులో కూడా M to double X L combo sets అయితే వస్తాయి. ఇవన్నీ మీకు జస్ట్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీలో వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రాక్ మోడల్లో కావాలి అనుకున్నా కూడా కంప్లీట్గా కాటన్ అండి. గేరా కూడా చూడొచ్చు. అండ్ నెక్ దగ్గర చిన్న మిర్రర్ వర్క్తో ఇచ్చేసారు. అండ్ దుప్పటా అయితే ఈ విధంగా వస్తుంది. బాటమ్ కూడా సేమ్ కాంబినేషన్లో వస్తుంది. Cotton frock model just only four fifty rupees అండి. ఇందులో కూడా మీకు డిజైన్స్ కలర్స్ కావాలి అనుకుంటే చూడండి, ఇవన్నీ శాంపిల్స్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఇట్లా ఉంటుంది అనమాట. బాటమ్ కాంట్రాస్ట్, దుప్పటా కూడా contrast. Only four ninety five rupees digital ప్రింట్స్లో. ఇది కూడా just only four ninety five rupees పడుతుంది. ఇది కూడా just only four ninety five rupees పడుతుంది. ఇట్లా కలెక్షన్స్ చూసుకుంటే చాలా ఉంటాయండి ఇవన్నీ. ఇక్కడ చూడండి, ఇదైతే జస్ట్ ఓన్లీ మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇదే ప్రైస్ రేంజ్లో మీకు డిఫరెంట్ డిజైన్స్ కావాలి అనుకున్నా ఉంటుంది. ఇది వచ్చేసరికి just only six ninety five rupees పడుతుంది. మీకు దుప్పటా కూడా కట్ వర్క్లో వస్తుంది. ఇదే డిజైన్లో డిఫరెంట్ కలర్స్ కావాలి అనుకున్నా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ కావాలి అనుకుంటే జస్ట్ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రేంజ్లో వస్తుంది. ఇంకా ఇక్కడ మీకు కనిపిస్తున్న అన్ని కూడా party wear, semi party wear వర్క్లో వస్తాయి కదండి. అవి కూడా కొన్ని శాంపిల్స్ అని ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ చూసేద్దాం. త్రీ పీస్ సెట్లో పార్టీ వేర్ అండి. వీళ్ళ దగ్గర ఏంటంటే స్టార్టింగ్ త్రీ నైంటీ ఫైవ్ దగ్గర నుంచి త్రీ పీస్ సెట్లో అప్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి. ఫస్ట్ మీకు చూపించేది పార్టీ వేర్ కలెక్షన్స్ అనమాట. రంగోలీ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఇదంతా కూడా హెవీ స్టోన్ వర్క్ లో మీకు జర్దోజీ వర్క్ లో అయితే వచ్చేస్తుంది నెక్ దగ్గర. దుప్పటా కూడా చూసుకుంటే ఫ్యాన్సీ బెనారసి దుప్పటా వస్తుంది. అండ్ దీనికి బాటమ్ కూడా వచ్చేసరికి కింద మీకు వర్క్ కూడా అయితే ఇచ్చేసారండి. Just only eleven ninety nine rupees మాత్రమే. అండ్ నెక్స్ట్ ఇంకొక డ్రెస్ అయితే చూడొచ్చు, మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట కంప్లీట్ గా వీనెక్ స్టైల్లో. దుప్పటా కూడా మీకు కట్ వర్క్ దుప్పటా అయితే వస్తుంది. Just only six ninety five rupees అయితే పడుతుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్న కంప్లీట్ గా వీనెక్ లోనే మీకు హ్యాండ్ వర్క్ కావాలి అనుకున్నా కూడా విత్ ఆల్ ఓవర్ బెనారసి దుప్పటా అండి. Just only eleven ninety five rupees లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఎస్పెషల్లీ వైట్ లో కావాలి అనుకున్నా మీకు మల్ చందేరి మల్ కాంబినేషన్ లో రోమన్ సిల్క్ లో కానీ చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇదైతే మీకు ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. దుప్పటా కూడా ఆర్గంజా ఇచ్చి కట్ వర్క్ దుప్పటా అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఆల్ ఓవర్ టాప్ అంతా కూడా వర్క్ అయితే వచ్చేసిందండి. మీకు ఫ్యాబ్రిక్ కూడా మీకు హెవీ ఫ్యాబ్రిక్ మీద మొత్తం వర్క్ అయితే వచ్చేసింది. Only six ninety five rupees పడుతుంది. హ్యాండ్స్ కి కూడా లేస్ ఇచ్చారు, బాటమ్ కి కూడా లేస్ ఇచ్చారు. అండ్ దుప్పటా కూడా అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇదే డిజైన్ లో మీకు వేరే డిఫరెంట్ కలర్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. So next light pastel shades లో కావాలి, వీనెక్ లో హ్యాండ్ వర్క్ ఉండాలి, సింప్లీ అండ్ క్లాసీ టేస్ట్ ఉండాలి అనుకునే వాళ్ళకి మీకు టాపే కాదు కింద మీకు దామన్లో కూడా వర్క్ అయితే ఇచ్చేసారండి. ఆర్గంజా మంచి కట్ వర్క్ దుప్పటా అయితే వస్తుంది. Only for thousand fifty rupees పడుతుంది. సో నెక్స్ట్ రంగోలీ సిల్క్ లోనే కాంట్రాస్ట్ బాటమ్ కాంట్రాస్ట్ దుప్పటా కావాలి అనుకున్న వాళ్ళకి బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ వచ్చేసింది. Just only nine seventy five rupees మాత్రమేనండి.
అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, లైట్ లోనే మీకు సెల్ఫ్ కాంబినేషన్ లో మొత్తం బ్యూటిఫుల్ గా ఉందండి. Just only eight seventy five rupees లో వీనెక్ వచ్చేస్తుంది అనమాట టాప్ అంతా కూడా. అండ్ మీకు దుప్పటా కూడా చూడండి ఎంత బాగుందో, only eight seventy five rupees అండి. సో నెక్స్ట్ ఇది కూడా చూడండి, only for eight ninety nine rupees మాత్రమే. టాప్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది, ప్లస్ దాని అవుట్ లేయర్ కి కర్దానా వర్క్ తోటి స్లీవ్స్ దగ్గర మనకి బాటమ్ లో కూడా కింద ఇక్కడ బాటమ్ దగ్గర జస్ట్ మీకు ఆర్గంజా మీద వర్క్ అయితే ఇచ్చేసారు. దుప్పటా కూడా organza with cut work dupatta వస్తుందండి, ఫ్యాన్సీ దుప్పటా. నెక్స్ట్ కూడా చూడొచ్చు అనమాట. ఇది వచ్చేసరికి just only eight fifty rupees పడుతుంది. మంచి లైట్ పేస్టల్ కలర్ కాంబినేషన్ మీద మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. దుప్పటా కూడా సేమ్ అదే కాంబినేషన్ లో ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మంచి లావెండర్ షేడ్లో ఎయిట్ ఫిఫ్టీ రేంజ్లోనే మొత్తం ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. దాని మీద మీకు సీక్వెన్స్ వచ్చింది. అండ్ స్లీవ్స్కి కూడా చూడొచ్చు, మీకు నెట్ మీద వర్క్ అయితే ఇచ్చేసారనమాట. దుప్పటా కూడా కట్ వర్క్ దుప్పటా అయితే వస్తుంది. Just only eight fifty rupees పడుతుందండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు కాంట్రాస్ట్లో కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అండి. మొత్తం దుప్పటా కూడా బాందీ ప్రింట్ మీద కాంట్రాస్ట్ బాటమ్ వచ్చేసి వస్తుంది. Only for eight twenty five rupees మాత్రమే పడుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు రంగోలీ ఫ్యాబ్రిక్లోని ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మంచి డార్క్ గ్రీన్కి లైట్ పేస్టల్ షేడ్ బాటమ్ అయితే వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. చూడండి ఎంత హెవీ వర్క్ ఉందో. దుప్పటా కూడా మంచి ఫ్యాన్సీ దుప్పటా అయితే ఇచ్చేసారు. ప్రైస్ కూడా వచ్చేసరికి just only nine fifty rupees మాత్రమే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వర్క్ అండి. ఫ్యాబ్రిక్ కూడా న్యూ ఫ్యాబ్రిక్ అనమాట. నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. టాప్ మొత్తం లేస్తో పాటు హెవీ వర్క్ ఇచ్చేసారు. దుప్పటా కూడా షిఫాన్కి మీకు ఫ్యాన్సీ టజల్స్ అయితే ఉంటాయి. Only for nine twenty five rupees. Next మీకు కొంచెం ఇంకా హెవీగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఫుల్ గ్రాండ్ లుక్ వస్తుందండి. స్లీవ్స్కి కూడా నెట్టెడ్ మీద మీకు వర్క్ వస్తుంది అనమాట, లేస్ కట్ వర్క్ వచ్చేసరికి. ఇది కూడా ప్రైసింగ్ అయితే థౌజండ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. దుప్పటా కూడా ఫ్యాన్సీ దుప్పటా ఇచ్చేసారు. నెక్స్ట్ అండి మంచి ఎల్లోయిష్ కలర్ అనమాట, మస్టర్డ్ కలర్ అంటారు కదా, హై వీనెక్ కాలర్ వస్తుందండి. కంప్లీట్ గా టాప్ మొత్తం మీకు హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట. కింద దామన్లో కూడా మీకు లేస్ కట్ వర్క్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. బాటమ్ కూడా మీకు ఇట్లా మంచి షైనింగ్ అయితే ఉంటదండి, షిమ్మర్ షైనింగ్ లో. అండ్ మీకు ఇది వచ్చేసరికి దుప్పటా వచ్చేసరికి చినాన్ దుప్పటా వస్తుంది. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అంతే, ఇంత గ్రాండ్ ఉన్న డ్రెస్. నెక్స్ట్ అండి డార్క్ మీకు ఇక్కడ చూసినా కదా మంచి బ్రింజాల్ కలర్ కి సింపుల్ వీనెక్ ఇచ్చి చాలా చాలా మంచి హ్యాండ్ వర్క్ ఉన్న మగ్గం వర్క్ అయితే ఇచ్చేసారు నెక్ దగ్గర. అండ్ టాప్ మొత్తం కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. అండ్ బాటమ్ కూడా ఈ విధంగా ఉంటుంది. దుప్పటా వచ్చేసరికి ఆల్ ఓవర్ అంతా కూడా బెనారసి దుప్పటా వస్తుందండి. Only thousand ninety five rupees పడుతుంది అంతే. ఇంకా ఇక్కడ మీకు స్టాక్ అయితే చూసినా కదండి, ఫుల్ స్టాక్ ఉంటుంది. ఇట్లా బండల్స్ వైజ్ గా చూసుకున్నా ప్రతి డిజైన్ లో మీకు కలర్ కాంబినేషన్స్ కావాలి, వైట్ లో కావాలి, అండ్ ఫ్రాక్ మోడల్ స్టైల్లో కావాలి, మల్ చందేరిలో కావాలన్నా, మల్ కాటన్లో కావాలన్నా, రోమన్ సిల్క్ అండ్ అలాగే రంగోలీ ఫ్యాబ్రిక్ కానీ, షిమ్మర్లో కానీ, టిష్యూలో కానీ, బెనారస్లో కానీ ఎలాంటి డిజైన్ కావాలి అనుకున్నా కూడా మీకు డైలీ వేర్ నుంచి కంప్లీట్గా పార్టీ వేర్ కలెక్షన్స్ వరకు అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. కాకపోతే ఒకటే వీడియోలో అన్ని కలెక్షన్స్ మనం షేర్ చేయలేం కాబట్టి జస్ట్ కొన్ని మాత్రమే శాంపిల్స్కి అయితే షేర్ చేశాను. ఖచ్చితంగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ కలెక్షన్స్ అయితే ఇక్కడ దొరికిపోతాయండి KP Textiles అండ్ గార్మెంట్స్లో. సో మీరు కూడా ఒకసారి అయితే విజిట్ చేయండి. అండ్ ల్యాండ్ మార్క్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తున్నాను. మనకి మదీనాలో దివాన్ దేవుడిలో పోస్ట్ ఆఫీస్ పక్కనే కొంచెం ఫ్రంట్కి వస్తే వస్తుంది. ఒక్కసారి మీరు విజిట్ చేయండి. లేదు రాలేకపోతున్నాం అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. Minimum five to ten thousand rupees billing చేస్తే డెలివరీస్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.